నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎంవిఎస్ఎస్ ప్రసాద్ గారు రచించిన దేవత అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ జూలై 30, 2008లో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అది వేసవికాలం. సమయం ఉదయం 6 గంటలైంది. భానుడు తన ప్రతాపాన్ని చూపించడానికి సన్నద్ధమవుతున్నాడు. రైలు వేగంగా పరిగెడుతోంది. చల్లటి గాలి వీస్తూ ఉండటంతో ప్రాణానికి హాయిగా అనిపించింది నాకు. ఇక 4 గంటలు ప్రయాణం చేస్తే గమ్యం చేరుకుంటాను. చాలా రోజులుగా వ్యాపార వ్యవహారాలపై తిరుగుతున్న నాకు ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్తానా, ఎప్పుడెప్పుడు భార్య పిల్లల్ని చూస్తానా అని ఆతృతగా ఉంది. రైల్లో నాకు ఎదురుగా ఒక ముసలాయన కూర్చున్నాడు. ఆయనకు సుమారు 80 సంవత్సరాలుంటాయి. మాటల్లో తెలిసింది, విధి లేక ఒక్కడు ప్రయాణం చేస్తున్నాడట. ఆయనకు బీపీ, షుగరు, గుండె జబ్బు ఉన్నాయట. నిజానికి ఆ వయసులో అనారోగ్యంతో ఒంటరిగా ప్రయాణం చేయటం చాలా కష్టం. ఆ విషయమే నేను ప్రస్తావిస్తే ఆయన వేదాంతిలా నవ్వి, దిక్కులేని వారికి దేవుడే దిక్కు అన్నాడు. రైలు ఏదో స్టేషన్లో ఆగింది. నేను ఆయనకు కాఫీ టిఫిన్ తెచ్చిచ్చాను. ఆయన కళ్ళల్లో కృతజ్ఞతాభావం ప్రస్ఫుటంగా కనిపించింది. కొంతమందికి ఎంత సహాయం చేసినా కృతజ్ఞత ఉండదు సరికదా, మనకే అపకారం తలపెడతారు. కానీ ఆయన నేను చేసిన అతి చిన్న సహాయానికి పొంగిపోయాడు. అది ఆయన గొప్పతనం. రైలు ప్రయాణిస్తోంది. ముసలాయన పక్కన ఒక నడి వయస్కురాలైన స్త్రీ, ఆమె కూతురు కూర్చుని ఉన్నారు. ఆ అమ్మాయి ఒడిలో పసిపాపుంది. ఆ పెద్దావిడ రైలు ఎక్కిన దగ్గర నుంచి తను ఎంత గొప్పదో, ఎంత దయార్ద్ర హృదయురాలో చుట్టుపక్కల వారందరికీ గొప్పగా చెప్పటం గమనించాను. ఆవిడ తన ధోరణిలో నా కేసు తిరిగి ఏదో చెప్పబోయింది. నేను అనాసక్తిగా ఉండటంతో ఆ ప్రయత్నం విరమించుకుంది. న్యూస్ పేపర్ అందుకున్నాను. రైలు ఆగింది. ఏదో చిన్న స్టేషన్. అక్కడ హాల్ట్ లేదు. ఊరు స్టేషన్కు చాలా దూరంలో ఉంది. బహుశా ముందు వెళ్ళిన రైలు ఇంకా క్లియర్ అవ్వలేదేమో. ఎంతసేపటికి రైలు కదిలే సూచనలు కనిపించలేదు. నిమిషాలు గంటలు గడవసాగాయి. సమయం 10 గంటలయ్యింది. ఎండ తీవ్రత పెరగసాగింది. నాలో కొంచెం అసహనం మొదలైంది. ఎందుకంటే రైలు మామూలుగా వెళితే ఆ సమయానికి మా ఊరు చేరేవాణ్ణి. నేను రైలు దిగి గార్డు దగ్గరకు వెళ్ళి వాకప్ చేశాను. ఆయన చెప్పిన సమాధానం వినేసరికి నాకు నీరసం ఆవహించింది. అంతకు ముందు వెళ్ళిన రైలు ప్రమాదానికి గురైందిట. రైలు ఎప్పుడు కదులుతుందో చెప్పలేడట. నేను నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి నా సీటులో చతికిలబడ్డాను. మరలా చదివిన పేపరే అందుకున్నాను.
తర్వాత నేను రైల్లో కొన్న పుస్తకం పూర్తి చేశాను. రైలు నిశ్చలంగా ఉండిపోయింది. మధ్యాహ్నం 2 గంటలయింది. వడగాడ్పు తీవ్రంగా ఉంది. ఎక్కువ మంది ప్రయాణికులకు తిండి తిప్పలు లేవు. ఏదో కొంతమంది మాత్రం తమతో తెచ్చుకున్నవి తింటున్నారు. నా ఎదురుగా కూర్చున్న తల్లి కూతురు ఎవరన్నా ఏమన్నా అడుగుతారేమోనన్నట్లు దాచుకు దాచుకు మరీ తిన్నారు. నాకు పర్వాలేదు, కానీ ఆ ముసలాయన, అమ్మా కొంచెం మంచినీళ్ళు ఇస్తారా అని పక్కనే కూర్చున్న తల్లి కూతుళ్ళని అడిగాడు. మా దగ్గర కొంచెమే ఉన్నాయి, మాకు అవసరమైతే ఈ దిక్కుమాలిన రైలు ఎప్పుడు కదులుతుందో ఏమో అంది పెద్దావిడ కిటికీలో నుండి బయటకు చూస్తూ. అమ్మా, గొంతు ఎండిపోతోంది, నాలుక పిడచ కట్టుకుపోతోంది, ప్రాణం కడగంటిపోతోందమ్మా, కొంచెం నీళ్ళిస్తే దీనంగా అర్థించాడు ముసలాయన. ఆయన అభ్యర్థన విని మొహం తిప్పేసుకుంది పెద్దావిడ. ఉండండి నేను పట్టుకొస్తాను అంటూ పెట్టెలో మిగిలిన వాళ్ళ దగ్గర నీళ్లు దొరుకుతాయేమోనని ప్రయత్నించసాగాను. నా ప్రయత్నం సఫలం కాలేదు. పక్క స్టేషన్లో రైలు ఆగుతుంది, అక్కడ నీళ్లు పట్టుకొచ్చి మీకు ఇస్తాను. పాపం ఆ ముసలాయనకి నేను ఎదురుగా కూర్చుని ఉన్న వాళ్ళను అర్థించబోయాను. ఆ దిక్కుమాల నీళ్లు మాకొద్దులేండి పెద్దావిడ గయ్యమంది. ఇంకా నేను మాట్లాడలేకపోయాను. బాత్రూంలో నీళ్లు వస్తున్నాయేమోనని చూశాను, ఉపయోగం లేకపోయింది. నిజానికి ఆ నీళ్లు తాగటం ప్రమాదమే, కానీ అప్పటి పరిస్థితి అది. అంతలో ఒక అడుక్కునే అమ్మాయి అక్కడికి వచ్చింది. ఎప్పుడు స్నానం చేసిందో బహుశా ఆమెకే తెలియదేమో. దుస్తులు అసహ్యంగా ఉన్నాయి, శరీరం జిడ్డు కారుతూ ఉంది, చంకలో చంటిబిడ్డ. అసలే అందరూ చికాగ్గా ఉన్నారేమో, ఆ కోపమంతా ఆమె మీద చూపించసాగారు. కొందరు విసుక్కుంటే మరికొందరు చేదరించుకున్నారు, ఇంకొందరు అసహించుకున్నారు. నేను సహనం కోల్పోయాను. ఇక్కడ తాగటానికి నీటి చుక్క, తినటానికి ఏమీ దొరకక మేం చస్తూ ఉంటే మధ్యలో నీ గొడవేంటి? ఆ ముసలాయనకు దాహం అంటూ ఉంటే తాగటానికి నీళ్లు లేవు, ఏం చెయ్యాలా అని బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉంటే మధ్యలో నీ గోలేమిటమ్మా అని విసుక్కున్నాను నేను. నేను ఇంటన్నా అయ్యగారు, ఆ పెద్దయ్య గారికి కొంచెం నీళ్ళు ఇవ్వండి అమ్మా అంటూ ఆ అమ్మాయి ఆ పెద్దావిడ వైపు తిరిగి అడిగింది. నువ్వేమత్తివే నాకు చెప్పటానికి? ఆవిడ ఆ అమ్మాయి మీద కస్సుమంది. అది కాదమ్మా, ఏదో చెప్పబోయింది ఆ అమ్మాయి. నోరు మూస్తావా, నాలుగు తగిలించమంటావా? రైల్లో అడుక్కోవడమే తప్పు, పైగా చచ్చు సలహాలు ఒకటి గొంతు పెంచి అరవసాగింది ఆవిడ. ముసలాయన దాదాపు సమ్మసిల్లిపోయాడు. ఇక క్షణమో గడియో అన్నట్లు తయారైంది ఆయన పరిస్థితి. నేను అప్పుడు అక్కడున్న ఊర్లోకి వెళ్ళి ఏమైనా తీసుకొద్దామా అన్నా ఊరు కనుచూపు మేరలో లేదు. ఆ వడగాల్పులో కాలినడకన అంత దూరం వెళ్ళి రావటం నేను నిస్సహాయంగా చూస్తూ కూర్చున్నాను. నేను తేరుకుని అన్ని కంపార్ట్మెంట్స్లోనూ ప్రయత్నించసాగాను. ఎక్కడ చూసినా ఖాళీ బాటిల్స్ దర్శనమిచ్చాయి. నీటి బొట్టు కూడా కనిపించలేదు. నేను రైలంతా తిరిగి వచ్చేసరికి ముసలాయన పరిస్థితి బాగలేదు. దాహం బాబు, కొన్ని నీళ్లు ఇప్పించండి అంటూ ముసలాయన నన్ను దీనంగా వేడుకోసాగాడు.
ఒక విషయం స్ఫురించేసరికి నాలో అదో రకమైన భావన ప్రవేశించింది. నాకు లక్షల ఆస్తుంది, కారు మేడ ఉన్నాయి. కానీ అవన్నీ ఇచ్చినా ఆ క్షణంలో నీళ్లు సంపాదించలేను. ఎంత డబ్బు ఇవ్వటానికి సిద్ధపడ్డా గుక్కెడు నీళ్లు సంపాదించలేకపోయాను నేను. బాబు, దాహం. ఇక మాట్లాడటానికి కూడా ఓపిక లేదన్నట్లు సంజ్ఞ చేయసాగాడు ముసలాయన. నేను ఆఖరి ప్రయత్నం చేశాను. ఏమండి, కొంచెం నీళ్లు, పాపం ఆ పెద్ద ఆయనకి. నా మాటలు పూర్తి కాకుండానే అందుకుంది ఆ పెద్దావిడ. కూతురు ఏదో చెప్పబోతూ ఉంటే నోరు మూసేసింది. పచ్చి బాలింతరాలు, చంటి పిల్ల, కాచి చల్లార్చిన నీళ్లు ఇచ్చేస్తే ఎలా అంది. అవి కాదండి, మీరు వేరే బాటిల్లో తాగుతున్నారు కదా అవి, మెల్లగా అన్నాను. ఆహా, ఆ నీళ్లు కాసిని ఆయనకిచ్చేసి మేము గొంతుకంటికి చావాలన్నమాట. అది కాదండి, రైలు కదిలితే పక్క స్టేషన్లో మీకు 4 బాటిళ్లు తెచ్చిచ్చే బాధ్యత నాది, హామీ ఇవ్వబోయాను. అలాగే కానీ బాబు, బాటిల్ నీళ్లు కొని ఆయనకి, ఇక నన్ను అడగటం దేనికి అంది. ఇంకా రైలు బయలుదేరాలి, స్టేషన్ రావాలి, అంతవరకు ఆయన పరిస్థితి బాగలేదు. ఇంకా ఏదో చెప్పబోయాను. చూడు బాబు, ఈ ప్రపంచంలో అందరి ప్రాణాలు కాపాడి ఉద్ధరించే శక్తి నాకు లేదు, కానీ నన్ను వదిలేయి అంటూ బయటకు చూడసాగింది. ఆవిడ వంక నా శక్తి వంచన లేకుండా కోపంగా అసహ్యంగా చూశాను. నా చూపులకే శక్తి ఉంటే ఆ క్షణంలో ఆవిడ భస్మం అయిపోయేది. అంతలో అడుక్కునే అమ్మాయి అక్కడ ప్రత్యక్షమైంది. ఆమె ఎక్కువ దూరంలో లేదనే విషయం ఆమె దగ్గరలోనే బిగ్గరగా అడుక్కోవటం ద్వారా తేట తెలవయింది. ఆమె నాకేసి భయం భయంగా చూస్తూ ముసలాయన్ని సమీపించసాగింది. నాకేసి తిరిగి ఏదో చెప్పబోయి ఆ ప్రయత్నం విరమించుకుంది. ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు. ఎంతో మురికిగా ఉన్న సంచిలో నుంచి అంతకంటే మురికిగా ఉన్న వాటర్ బాటిల్ బయటకు తీసింది. నా కళ్ళు సన్నమయ్యాయి. భ్రుకుటి ముడిపడింది. ఆమె బాటిల్ మూత తీసి ఆ బాటిల్ని ముసలైన నోటికి అందించింది. బాబుగారు, ఈ నీళ్లు తాగి కొంచెం గొంతుకు తడుపుకోండి, దాహం తగ్గుతుంది, ప్రాణం నిలుస్తుంది. మీరు పెద్దోరు, నేను అడుక్కునేదాన్ని. నా దగ్గరున్న బాటిల్లో నీరిస్తే మీరేమనుకుంటారో అని భయపడ్డాను, ఆగిపోయాను. ఇప్పుడు ధైర్యం చేస్తున్నాను, ఏటి అనుకోకండి అంటూ మెల్లిగా నీరు త్రాగించసాగింది. ఆ క్షణంలో ఆమె దప్పిక కొన్న బిడ్డకు స్తన్యం ఇస్తున్న ఒక మాతృమూర్తిలా కనిపించింది. మనసులోనే ఆమెకు 1000 నమస్కారాలు సమర్పించుకున్నాను. ఆ క్షణంలో స్వార్థం, అసూయ, అహంకారాలతో నిండిన కల్మష హృదయాలు కలిగిన మా అందరికంటే ఆమె ఎంతో ఉన్నతంగా కనిపించింది. ఎందరో నరరూప రాక్షసులున్న ఆ రైలులో ఒక దేవతలా కనిపించింది. ముసలాయనకు నీరు పట్టించి ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ సంచిలో నుంచి తీసి ఆయన చేతిలో ఉంచుతూ, బాబుగారు 2 మొక్కలు నోట్లో వేసుకోండి, కాస్త ఆకలి నీరసం తగ్గుతాయి అని భయంగా నా వైపు చూస్తూ వెళ్ళిపోసాగింది. డబ్బు కోసం జేబులో పెట్టిన చేతిని తీసేశాను.
ఆ సమయంలో ఆమె చేసిన పనికి ఎవరు విలువ కట్టగలరు? ఒక బిడ్డ ఆకలి దాహం తీర్చిన ఆ దేవతకు అప్రయత్నంగా చేతులు జోడించాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.